ओम श्री श्रीगणेशाय नमः श्रीसरस्वत्यै नमः श्रीपादवल्लभ नृसिंहसरस्वती श्रीगुरुदत्तात्रेयाय नमः वक्रतुण्डमहाकाय कोटिसूर्यसमप्रभा निर्विघ्नं कुरु मे देव सर्वकार्येषु సర్వదా ఓం అసాధ్య సాధక స్వామి అసాధ్యం తం కిం బోధ రామదూత కృపా సింధు మత్ కార్యం సాధేన ప్రభు ప్రేక్షక మహాశయులందరికీ నమస్సుమాంజలు ఈ జూన్ మాసం ఈ జూలై నెలలో ఆయుషు ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని ఇవ్వాలని ఆ భగవంతుణ్ణి మీ తరపున కూడా నేను ప్రార్థిస్తున్నాను మీకున్న కష్టాలన్నీ తొలగాలి ఆనందంగా ఉండాలని మనసావాచ ప్రార్థిస్తున్నా ఈ కార్యక్రమాన్ని మొదలు పెడుతున్నా జులై నెలలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం రవి పదహారో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి రిపీట్ రవి పదహారో తారీఖు వరకు మిథున రాశిలో సంచరించి తరువాత కర్కాటకంలోకి వస్తున్నాడు అలాగే కుజుడు జూలై ఇరవై ఆరు వరకు సింహరాశిలో సంచరించి తరువాత కన్యా రాశిలోకి ప్రవేశిస్తున్నాడు బుధుడు ఈ నెల అంతా కూడా కర్కాటక రాశిలో సంచరిస్తున్నాడు గురువు ఈ నెల అంతా కూడా మిథున రాశిలో సంచరిస్తున్నాడు శుక్రుడు ఈ నెల జూలై ఇరవై నాలుగో తారీఖు వరకు వృషభ రాశిలో ఉండి తదుపరి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు శని ఈ నెలంతా కూడా మీన రాశిలోనే సంచరిస్తున్నాడు రాహు ఈ నెలంతా కూడా కుంభరాశిలో సంచరిస్తున్నాడు కేతువు ఈ నెలంతా కూడా సింహరాశిలో సంచరిస్తున్నాడు ఇది జూలై మాసంలో గ్రహాల యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకున్నాం ఇప్పుడు జూలై నెల మాస ఫలితాలు ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు గోచార రీత్యా ఏ విధంగా ఉన్నాయి ముందుగా మనం తెలుసుకుందాం మకర రాశి జూలై మాసంలో ద్వాదశ రాసుల్లో మకర రాశి గురించి గోచార రీత్యా ఏ విధంగా తెలుసుకుందాం మకర రాశి అంటే ఉషా ఉత్తరాషాఢ నక్షత్రం రిపీట్ ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదంలో జన్మించినవారు శ్రవణ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించినవారు ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదంలో జన్మించినవారు ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి మరి నక్షత్రాలు తెలియని వారు ఎలా తెలుసుకోవాలి అంటే మీ పేరులో మొదటి అక్షరం ఓ కాని జా కాని జీ కాని యా కాని జే కాని టీ కాని బా కాని గా అనే అక్షరం మీ పేరులో మొదటిగా కలవారు తప్పకుండా ఈ మకర రాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీరు పొందగలుగుతారు గ్రహస్థితి ఏ విధంగా ఉంది కూడా మనం తెలుసుకుందాం తర్వాత ఈ మకర రాశి వారికి ఈ నెలలో చాలా బాగుంది ఆర్థిక పరంగా బాగుంది కుటుంబ పరంగా బాగుంది వృత్తిపరంగా బాగుంది అయితే దుర అలవాట్లకి మటుకు దూరంగా ఉండండి వ్యసనాలకి దూరంగా ఉండండి ఈ మకర రాశి వారి మాసం వ్యాపారస్తులు పెట్టుబడులు పెడతారు మంచి లాభాలని పొందగలుగుతారు కొత్త కొత్త వ్యాపారాలన్నీ కూడా భాగస్వాములతో కలిసి పెట్టడం జరుగుతుంది కొత్త కొత్త ఆలోచనల్ని మిళితం చేయగలుగుతారు ముఖ్యమైనటువంటి కార్యక్రమాలకి డబ్బును అద్భుతంగా ఖర్చు పెడతారు బాగా ఖర్చు పెడతారు బెట్టింగ్లకి షేర్ మార్కెట్లకి మటుకు వాటి జోలికి వెళ్ళకండి కొంత నష్టపోయేటువంటి సూచన కనిపిస్తున్నాయి మానసిక రుగ్మతకు ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి రిపీట్ మానసిక రుగ్మత ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి ఈ మాసంలో ఈ మకర రాశి వారికి సినిమా రంగంలో ఉన్న వారికి టీవీ రంగంలో ఉన్న వారికి మంచి మంచి అవకాశాలు రావడం ఎప్పటి నుంచో మీకు ఆగిపోయిన డబ్బులన్నీ కూడా సరైన సమయానికి అందడం కూడా జరుగుతుంది దాన్ని సద్వినియోగపరచుకోవడం కూడా జరుగుతుంది తల్లిదండ్రుల ఆస్తులన్నీ కూడా మీకు ఎప్పటి నుంచో రావాల్సిన కూడా సరైన సమయానికి అందుతాయి వాటిని ఉపయోగించుకోగలుగుతారు దీర్ఘకాలిక రోగాల నుంచి బయటపడతారు పెద్దవాళ్ళు ప్రైవేటు ఉద్యోగంలో ఉన్న వారికి సాఫ్ట్వేర్ ఉన్న రంగంలో ఉద్యోగంలో ఉన్న వారికి కూడా సాఫ్ట్వేర్ రంగంలో ఉద్యోగంలో ఉన్నవారికి ఆనందదాయకంగా ఉంటుంది జీతాలు పెరిగేటువంటి సూచనలు ఉన్నాయి వారు పెద్ద పెద్ద కంపెనీల్లో ఉద్యోగాల కోసం వెళ్ళాలి అనుకునే వారికి కూడా మంచి అవకాశంగా ఉంటుంది ప్రేమ వ్యవహారాలు చిగురిస్తాయి విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారికి కూడా మంచి వీసాలు సరైన సమయానికి అందుతాయి మంచి ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమవుతాయి విద్యార్థులకు కూడా సరైన సమయానికి వీసాలు రావడం కుటుంబంలో అందరూ సహకరించడం విదేశాల్లో మంచి బాగా చదువుకొని అక్కడి నుంచి ఉద్యోగ ప్రయత్నాలు కూడా చేయడం కూడా జరుగుతుంటుంది అంటే విదేశాల్లో ముందుగా వెళ్ళి అక్కడ చదువు కంప్లీట్ అయిపోయిన వాళ్ళు అక్కడే ఉద్యోగం కోసం ప్రయత్నం చేయడం కూడా జరుగుతుంది బ్యాంకు రుణాలన్నీ కూడా తీర్చుకోగలుగుతారు బంగారం వెండి మొదలైనటువంటి విలువైన వస్తువులు డైమండ్స్ ఇవన్నీ కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది ఈ మాసంలో ప్రేమికులు ఘాడంగా ప్రేమించుకుంటారు ఈ మాసంలో భార్యాభర్తల మధ్య అనుబంధ బాంధవ్యాలు పెరుగుతాయి ఈ మాసంలో ఈ మకర రాశి వారు పిల్లల గురించి ప్రణాళికలు వేసుకుంటారు పిల్లలు లేని వాళ్ళు పిల్లల కోసం ప్రయత్నాలన్నీ కూడా సబలీకృతం అవుతాయి ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెడతారు మెడిటేషను వ్యాయామము యోగా వంటివి చేసుకోవడం వల్ల వీరికి మంచి ఉపయోగకరంగా ఉంటుంది మానసిక ప్రశాంతత కొరకు ఉపన్యాసాలు వింటారు సుందరమైనటువంటి స్థలాల్ని సందర్శిస్తారు మంచి మంచి తీర్థ క్షేత్రాలను కూడా సందర్శించడం జరుగుతుంది రాజకీయ నాయకులకు సంఘంలో మంచి పలుకుబడి పెరుగుతుంది అలాగే కొత్త కొత్త ప్రాజెక్టులు కూడా మీకు రావడం జరుగుతుంది మెడిటేషన్ మీడియా వారికి అద్భుతమైనటువంటి పేరు ప్రఖ్యాతలు వచ్చేటువంటి సూచనలున్నాయి అలాగే కుటుంబ సభ్యులు యొక్క సమస్యలని కూడా ఈ మాసంలో మీరు పరిష్కరించుకోగలుగుతారు కుటుంబాన్ని అందంగా తీర్చిదిద్దుకోగలుగుతారు కుటుంబం వలన కొంత ఖర్చులు ఏర్పడినప్పటికీ కుటుంబంలో కొన్ని శుభకార్యాలు కూడా చేయడం జరుగుతుంది శుభవార్తలు కూడా వింటారు శుభకార్యాల్లో బంధువులతో కలుసుకుంటారు విందు వినోదాల్లో పాలు పంచుకుంటారు విద్యార్థులు చదువుకి ముందంజ వేస్తారు ధైర్యవం ధైర్యవంతులుగా ముందుకు సాగలుగుతారు భార్యాభర్తలు ఒకరికొకరు అర్థం చేసుకుంటారు కొంత డబ్బుని డిపాజిట్ చేసుకోగలుగుతారు పిల్లల కోసం ఉద్యోగస్తులు కొత్త కొత్త పద్ ఉద్యోగాల కోసం వేట మొదలు పెడతారు కోర్టు కేసులన్నీ కూడా విజయాన్ని సాధిస్తారు విదేశీ ప్రయాణాలన్నీ కూడా సప్లై అవుతాయి విదేశీ ప్రయాణాలను కూడా కొత్త కొత్త వారితో పరిచయాలు ఏర్పడటం జరుగుతుంది అనుకున్న వస్తువులన్నీ కూడా కొనుగోలు చేస్తారు స్త్రీలు బంగారు ఆభరణాలు వాహనాలన్నీ కూడా కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి వ్యాపారస్తులు కొత్త కొత్త విజయాన్ని సాధిస్తారు భాగస్వాములతో కలిసి పెద్ద పెద్ద వ్యాపారాలు పెడతారు కొత్త కొత్త వ్యాపారాలు ఇండస్ట్రీస్ కోసం పర్మిషన్స్ ప్రయత్నం చేస్తున్న వారికి అన్ని పర్మిషన్స్ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి గవర్నమెంట్ తరపు నుంచి రావలసినటువంటి బిల్లులన్నీ కూడా కాంట్రాక్టర్స్ కి తప్పకుండా వచ్చి అమ్మయ్య అనే ఉపశమనం కలుగుతుంది ఈ మాసంలో వివాహాది శుభకార్యాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి ఆకస్మిక ధన ప్రాప్తి కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో ఈ రాశి వారికి ఇళ్ల స్థలాలు గృహాలు కొంత కొనుగోలు చేసేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి అద్దె ఇల్లు మారేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి సాఫ్ట్వేర్ రంగం వారికి అద్భుతంగా ఉంటుంది సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారే వివాహం చేసుకోవడం జరుగుతుంది ప్రేమించుకొని నరదృష్టి ఎక్కువగా ఉంటుంది శత్రువులు ఎక్కువగా ఉంటారు ఏ పని చేసినప్పటికీ ఎవరికి చెప్పకండి ఆ పనులన్నీ కూడా మీకు పోస్ట్ పోస్టుకునేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి మీ నిర్ణయాలు మీ జీవితాన్నే మార్చేస్తాయి కాబట్టి సరి అయిన నిర్ణయాన్ని తీసుకోండి సరి సమయానికి కొత్త కొత్త వ్యాపారాలు చేస్తారు మీరు రెగ్యులర్ గా చేసే వ్యాపారం కాకుండా డిఫరెంట్ అయినటువంటి వ్యాపారాలు కూడా చేసేటువంటి సూచనలు ఉన్నాయి తెలివి తెలియని వ్యక్తులతోటి అంటే స్త్రీలతోటి కానీ పురుషులు స్త్రీలతోటి కానీ స్త్రీలు పురుషులతోటి కానీ చాలా జాగ్రత్తగా ఉండండి మిమ్మల్ని కలుపుగోలుతనంగా కలుసుకుంటారు మాట మాట కలుపుతారు మీ యొక్క రహస్యాలను తెలుసుకుంటారు మీ కష్టానికి తగిన ఫలితం ఈ మాసంలో తప్పకుండా ఉంది అధికారులు తప్పకుండా మీకు సహకరిస్తారు ఆర్థిక పరంగా ఎదగలుగుతారు వృత్తి పరంగా కూడా ఎదగలుగుతారు ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకుంటే మీరు ప్రత్యంగిరి మాత యొక్క దర్శనం చేసుకోండి అలాగే శరభేశ్వర స్వామికి అభిషేకం చేయించి పూజ చేయించుకోండి అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది శత్రువులు అందరూ దూరం అవుతారు ప్రేమ ఆప్యాయత అనురాగాలు పెరుగుతాయి కుటుంబంలో విడిపోయిన కుటుంబాలన్నీ కలుసుకుంటారు దూరమైనటువంటి వారు కుటుంబంతో కలిసి మెలిసి నడుచుకోగలుగుతారు దూర ప్రాంతాల్లో ఉన్నవారు కూడా తల్లిదండ్రుల మీద ప్రేమ అనుభవంతో డబ్బులు పంపించడం కూడా జరుగుతుంది ఇంకా మీరు వ్యక్తిగత జాతకాలు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా నన్ను సంప్రదించండి నా నంబర్ని మీకు నేను సహకరించగలుగుతాను సర్వే జనాగుణం